Hi viewers, మనం ప్రజెంట్ చూస్తుంది అయితే Resale ప్రాపర్టీ. మనకి 2BHK pent house అండి. మనకు చూడొచ్చు, పెంట్ House అయితే పై వరకు లిఫ్ట్ వచ్చింది. మనకి ఇది ఈస్ట్ ఫేసింగ్లో అవైలబుల్ ఉంది. 2BHK property చూడొచ్చు. మనకు పైన అయితే ఓపెన్ ప్లేస్ ఉంటుంది ఇదంతా. మనకు పైన అయితే రెండు పెంట్ హౌస్లు ఉంటాయి. మనకి ఇదైతే సేల్కి ఉంది. మనకి ఇది East facing 1010 sft. మీకు ముందైతే మంచిగా ఓపెన్ ఏరియా ఉంటుంది పెంట్ House కాబట్టి. మీకు ఇందులో పై వరకు కూడా లిఫ్ట్ వచ్చింది. మీకు స్టెప్స్ ఎక్కన అవసరం లేదు, చూసుకోవచ్చు, పై వరకు ఉంటుంది. ఇక్కడ ముందు ఇక్కడ రేకులు కూడా ఉన్నాయి, మీకు వర్షం పడితే లోపలికి రాకుండా ఇదంతా కూడా ముందు చేపించారు. ఒకసారి క్లియర్గా వన్ బై వన్ చెప్తాను, చూడొచ్చు. చుట్టూ అయితే అపార్ట్మెంట్స్ ఉంటాయి. మనకు టోటల్గా ఇదంతా Residential ఏరియానే. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం. ఒకసారి లోపలికి వెళ్ళి అయితే చూద్దాం. క్లియర్గా వన్ బై వన్ డీటెయిల్ చెప్తాను, వీడియో మొత్తం చూడండి. ఆల్మోస్ట్ డీటెయిల్స్ అన్ని ఇందులోనే ఇస్తాను. మనకు టోటల్గా ఫాల్ సీలింగ్ అయితే చేసి ఉంటుంది ఇది. మనకి ఇది హాల్లో వుడ్ వర్క్ కూడా ఉంది. ఫాల్ సీలింగ్, లైటింగ్ అవన్నీ అయితే ఉంటుంది. మనం ప్రజెంట్ చూస్తుంది అయితే ఇది హాలు. మనకి ఇది టీవీ యూనిట్. ప్రాపర్టీ అయితే చాలా నీట్గా ఉందండి. 3 years old property మనకి ఇది kukatpally Pragathi నగర్లో వస్తుంది. చూడొచ్చు. ఇటైతే మీకు వీళ్ళు పూజ రూమ్ అయితే పెట్టుకున్నారు. మనకు వుడ్ వర్క్తో చేసుకుని పూజ రూమ్ అయితే సెటప్ చేసుకున్నారు. పైన కూడా చూసుకోవచ్చు, ఫాల్ సీలింగ్ లైటింగ్ అయితే చాలా ఉంది. మనకి ఇది చూస్తుంది హాలు. మనకు 3 BHK property. మనకు ఆల్రెడీ దీనికి లోన్ కూడా ఉంది, రిజిస్ట్రేషన్ కూడా అవుతుందండి. ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ లోను 16 lakhs ఉంది. మనకి ఇది డైనింగ్ ఏరియా. మనకి ఇందులో డైనింగ్, 2 బెడ్రూమ్స్, 2 వాష్రూమ్స్ ఉన్నాయి, చూపిస్తాను క్లియర్గా. మీకు ఇది G+5, మనకు 5th ఫ్లోర్లో ఉంటుంది పెంట్ House ఇది. ఇటు సైడ్ మీకు చిల్డ్రన్ బెడ్రూమ్ వస్తుంది, అటు సైడ్ బాల్కనీ వస్తుంది. మీకు పక్కన చాలా స్పేసెస్ ఉంటుంది. బిల్డింగ్కి చాలా గ్యాప్ ఉంటుంది కాబట్టి వెంటిలేషన్ కూడా బాగుంటుంది మీకు. మనకి ఇది కామన్ టాయిలెట్. మనకి లెఫ్ట్ సైడ్లో కిచెన్ వస్తుంది. కిచెన్ కూడా నీట్గా ఉంది. కిచెన్లో వాష్ ఏరియా కూడా ఉంటుంది. మనకి స్టాండర్డ్లోను అపార్ట్మెంటు. మనకి దీనికి ఎమ్యూనిటీస్ పరంగా అవన్నీ ఏమేమి ఉన్నాయో కూడా క్లియర్గా చెప్తాను. ఎమ్యూనిటీస్ కూడా అన్నీ ఉన్నాయండి. మీకు ఇది వాష్ ఏరియా. వాష్ ఏరియాలో కూడా గ్రిల్స్ అవన్నీ అయితే ఉన్నాయి. వాష్ ఏరియా కూడా స్పేషియస్గానే వచ్చింది. కిచెన్ ప్రజెంట్ చూస్తుంది అయితే మనకి ఇటు సైడ్ వస్తే మనకు బెడ్రూమ్ వస్తుంది. బెడ్రూమ్ చూద్దాం ఒకసారి. మనకి ఇందులో అమ్యూనిటీ పరంగా car parking, lift, power backup, CC cameras అన్నీ ఉన్నాయండి. మంజీరా, బోరు ఇవన్నీ ఉన్నాయండి. వాటర్ పరంగా అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు. ఈ ప్లాట్ కూడా 3 years, almost 3 years old కాబట్టి కొత్త ప్లాట్ లానే ఉంటుంది. మీకు కింద కార్ పార్కింగ్లో కూడా మీకు సెల్లార్ అయితే ఉండదు. పార్కింగ్ లెవెల్ మీకు గ్రౌండ్ లెవెల్లో ఉంటుంది.
చూసుకోవచ్చు. ఇది అటాచ్డ్ వాష్రూమ్. ఇది మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ టాయిలెట్. మీకు ఆల్మోస్ట్ డీటెయిల్స్ వీడియోలో చెప్తున్నాను. ఇంకేమైనా అర్థం కాకుండా కూడా నేను వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీకు చూసుకోవచ్చు. అందులో కూడా మా కాంటాక్ట్ నెంబర్ కూడా ఉంటుంది, కాల్ చేయొచ్చు మీరు. మనకి ఇదంతా హాలు. ఇటు సైడ్ నుంచి కూడా చూడండి, మీకు అది కూడా చూపిస్తాను లాస్ట్లో. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. ప్రాపర్టీ మాత్రం చాలా నీట్గా ఉందండి. మనకి ఇది ప్రగతి నగర్ కూకట్పల్లి ఎన్ఆర్ఐ కాలనీ అంటారండి. ఎన్ఆర్ఐ కాలనీలో వస్తుంది. మీకు ఎగ్జాక్ట్లీ ఇంకా లొకేషన్ కావాలంటే ప్రగతి నగర్లో హెచ్పి పెట్రోల్ పంప్ అని ఉంటుందండి. హెచ్పి పెట్రోల్ పంప్ నుంచి నియర్ బై వస్తుందండి. మీకు ఆ మెయిన్ రోడ్లో ప్రగతి నగర్ 100 ఫీట్ మెయిన్ రోడ్లో హెచ్పి పెట్రోల్ పంప్ ఉంటుంది, దాని దగ్గర వస్తుంది. చూడొచ్చు. మీకు ఇందులో కూడా గ్రిల్స్ అవన్నీ అయితే ఉన్నాయి. పక్కన కూడా చూసుకోవచ్చు మీకు అపార్ట్మెంట్స్ అన్ని చుట్టూ మంచి లొకేషన్లో ఉంది. మీకు బయట కూడా పెంట్ హౌస్ కాబట్టి చాలా బాగుంటుంది, ఓపెన్ ప్లేస్ ఉంటుంది. సాయంత్రం పూట కూర్చోవడానికి కానీ అది కానీ చాలా బాగుంటుంది. ఆల్మోస్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. మనకి ఇది pent house, east facing, 1010 SFT. Video మొత్తం క్లియర్గా చూసి ఒకవేళ మీకు నచ్చితే కనుక డైరెక్ట్ కాల్ చేసి రండి అండి, మేము డైరెక్ట్గా చూపిస్తాము. మీరు ఓకే అనుకుంటే మాట్లాడచ్చు. నేను ప్రైస్ అనేది డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, దానికి స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుందండి ప్రైస్ అయితే. మీకైతే ఒకసారి నా వీడియో మొత్తం చూసినాక నచ్చితే కనుక కాల్ చేసి రండి, డైరెక్ట్ చూపిస్తాము. నచ్చితే కనుక డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిపిస్తాము. ఇంకేమైనా డీటెయిల్స్ అర్థం కాకుండా డిస్క్రిప్షన్లో మా మొబైల్ నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. ఒకసారి మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీకు చాలా నీట్గా చేయించుకున్నారండి ఫ్లాట్ మాత్రం. ప్రజెంట్ అయితే ఓనర్స్ ఉంటున్నారు. మీకు రెంట్ కూడా రెంట్కి ఇస్తే మీకు 17,000 to 20,000 అయితే రెంట్ వస్తుంది. ఒకవేళ తీసుకున్నాక రెంట్కి ఇస్తే కూడా 20,000, 17-20 మధ్యలో వస్తుంది. చూడొచ్చు, చాలా వాల్పేపర్స్ కానీ ఏమైనా అయితే నీట్గా చేయించుకున్నారు. Okay viewers, thank you for watching. ఒకసారి మన ఛానల్ అయితే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెట్టిన వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుందండి.